కూడా ఏదన్నా
ఏం కోడి ఇది?
హెగ్గిస్ కూడా అన్నట.
హెగ్గిస్ కోడా?
అంటే నాకు పూర్తి తెలియదు.
ఆహా!
అన్నారు.
ఈ పెంచుకోవటానికేనా ఇది? నెమలి రకమా?
పెంచుకుంటాను.
బావుంది. ఇది తిమ్మాపురం పంచాయతీలోకి వస్తుంది ఈ ఊరు? మరి మీకు దారుందా ఈ బండి వెళ్ళటానికి తిమ్మాపురానికి ఇట్లా?
లేదు,
మరి ఎలా తిరిగి తిరిగి వెళ్ళటమేనా?
ఇలా తిరిగి వెళ్ళిపోయాను.
అమ్మో! చాలా దూరం కదా!
దూరం మరి
కరువు పని ఏమైనా జరుగుతుందా మీకు, మట్టి పని?
మర్చిపోయానండి.
ఆ!
త్వరకైతే ఏం లేదండి, చిన్న పనులు వచ్చి చేస్తున్నారండి.
ఆహా! ఇది ఇంతకీ ఆడా మగా?
తెలియదండి, మాకు తెలియదు.
నీకు తెలీదా? వీళ్ళు పెంచుకుంటున్నారు కదా! పొడుస్తుందా ఏమన్నా మొన్నే?
ఏంటి
మొన్న ఏమన్నా పొడుస్తుందా అది?
అది పడదండి.
పొడవదా? మీరు ఇటు వెళ్తున్నట్టున్నారు పనికి?
నాకు నాకు
ఆ? మేకలకి వెళ్తున్నారా?
ఎవరండి మీరు?
నేను ఇక్కడ కిమ్మూరండి.
ఏం పని మీదండి మామూలుగా?
ఇది ఇక్కడ మీకు ఫ్లెక్సీలు ఉన్నాయా ఏమన్నా? ఫ్లెక్సీలు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కదా! ఆ, ఫ్లెక్సీలు గట్రా ఏమన్నా ఉంటే చూడటానికి వచ్చాను.
యాక్చువల్గా
బాగానే ఉంది. దీని పేరేంటి? ఏం పేరు?
ఎక్కేసుకోవడం.
ఎగ్గిసుకోడి. <laughs> బాగుంది. వెళ్ళిపోతుందిగా. వీళ్ళదేనా కోడిది? ఓకే. ఓకే. అదేంటి అది పురి దించదు ఇంకా, అంతేనా?
అది ఒక్కోసారి బాగానే ఉంటుందండి, ఒక్కోసారి ఉంటుంది.
ఆ, సౌండ్ కూడా భలే అరుతుంది కదా! దగ్గరికి వెళ్తే ఏమన్నట్టుదా?
ఏం తెలియదండి, నేను ఎప్పుడు ట్రై చేయలే.
<laughs> వెళ్ళిపోతుంది. సరే వెళ్ళండి.
అది కురిపినప్పుడు అలా ఉంటుందండి. మళ్ళీ మామూలుగా కురిప్పకుండా అయితే మామూలు కోళ్ళ నడిచేస్తుంది, కోళ్ళ ఉంటుంది మళ్ళీ.
ఆహా! సౌండ్ కూడా చేస్తుంది ఉస్ అనుకుంటా.
ఆ రంగు అది మొత్తం మారిపోద్దండి మళ్ళీ.
ఆహా! దగ్గర నుండి కోడి పేరేమన్నారు?
అన్నిసార్లు నేను మర్చిపోతానండి.
సరిపోద్దిలే 3 మినిట్స్.